జై హనుమాన్. ఈరోజు మనం అష్టసిద్ధుల గురించి తెలుసుకుందాం. ఆంజనేయ స్వామి అష్టసిద్ధులు పొందారు కనుకనే తులసీదాస్ హనుమాన్ చాలీసాలో అష్టసిద్ధి నవనిధికే దాత అని స్తుతించారు. ఆ అష్టసిద్ధులు ఏమనగా అనిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకమ్యం, ఈశత్వం, వశిత్వం. అందులో మొదటిది అనిమ. సూక్ష్మావస్థలో కూడా భగవంతుడు ఉన్నాడు అని నమ్మి అతనిలో మనస్సును నిలుపుట వల్ల ఈ సిద్ధి వస్తుంది. దీనివల్ల అత్యంత సూక్ష్మ అణువుగా తనను తాను మార్చుకోగలడు. మరి రెండవది మహిమ. భగవంతుని మహత్తును దర్శించగలిగిన సాధకునికి సిద్ధి వస్తుంది. తన శరీరంను పర్వతమంతగా పెంచుకోగలడు. మూడవది గరిమ. ఈ సిద్ధి సాధించిన వారు తమ శరీర బరువును భూభారమునకు సమానంగా చేయగలరు. నాలుగవది లఘిమ. ఈ సిద్ధి గలవారు తమ శరీరంను దూది కంటే తేలిగ్గా చేయగలరు. ప్రాప్తి. ఈ సిద్ధి ద్వారా కావాలనుకున్న క్షణములలో శూన్యం నుండి కూడా సృజించుకోగలరు. అనగా ఎక్కడికైనా ప్రయాణించగలరు, దేన్నైనా పొందగలరు. ఆరవది ప్రాకామ్యము. అనేక దివ్యశక్తులు అనగా దూరదర్శనము, దూరశ్రవణము, ఆకాశగమనము వారి వశంలో ఉంటాయి. మరి ఏడవది ఈశత్వం. ఇంద్రాది దిక్పాలకులను కూడా నియంత్రించగలిగిన అధికారం వస్తుంది. ఎనిమిదవది వసిత్వం. సకల జీవరాశులు వారు చెప్పినట్లుగా ప్రవర్తింపజేయగలిగిన శక్తి. తదుపరి వీడియోలో నవనిధులను గురించి తెలుసుకుందాం. జై హనుమాన్.